మన ఇంటికి ముగ్గురు చుట్టాలు వస్తారు ఎట్లా?
అత్తే రాని, ఏదో ఒకటి అంట రాదు.
ఇంట్లో బియ్య పిత్తులేదు.
ఇంకేం లేవా?
2 పావుల నూనె ఉన్నది, పావు కిలో గోధుమ పిండి ఉన్నది, గా చెట్టుకోమ 4-5 వంకాయ పిందెలున్నాయి.
ఇప్పుడు పైసలు ఇవ్వాలని అడిగితే ఎవరిచ్చేటట్టున్నారే? అసలే ఇది నెలాఖరు.
చిల్లర బొల్లర దాచి పెడితే ఎప్పటికే నాకుడైనా. ఇప్పుడు ఏం చేస్తావో చేయి చుట్టాలకు.
చెట్టుకున్న 4 వంకాయలు తెంపి కూరండు, ఉన్న పిండితోటి 5 రొట్టెలు చెయ్యి. చుట్టాలు వచ్చినాక వాళ్ళతో పాటు నాకు కూడా ఒక రొట్టి, నాకేసిన రొట్టె జప్ప తిని ఇంకొకటి ఎయ్యి అని ప్లేట్ జాపుతా నీకు. అప్పుడు నువ్వేమంటావంటే, ఏవుకో మనిషి అనేటోళ్ళు ఒకటికన్నా ఎక్కువ తింటరా అని నువ్వను. అట్లా అన్న తర్వాత అన్న మీరు మనిషి రొట్టె వేసుకో రాదుర్రే అని వాళ్ళని అడుగు. ఇక పూట అట్లా గడిచిపోతుంది, సరేనా?
ఏం రాశాడు?
నాకు సిగ్గేస్తుంది, నువ్వే చదువు.
అబ్బా, నాకెందుకమ్మా అంత అదృష్టం, నువ్వు చదివి వినిపించు, తరిస్తా.
ప్రియాతి ప్రియమైన పద్మావతికి, నిన్ను చూడగానే నేనేంటో అయిపోయాను, నాకేదో వచ్చేసింది.
ఇంకేం వస్తే మాయరోగం వస్తే.
అదే మరి ఎగతాళి అవుతున్నది. నేను చదివేది నువ్వు అంతే.
సరే చదువు చదువు.
పద్మావతి పద్మావతి, నీ ఎర్రని మూతి చూడగానే పోయింది నా మతి, అయిపోయింది నా మనసు కోతి.
దాంతో
చూడు మా పద్మ ఎంత పెద్ద ముగ్గేసిందో.
ఇదా ఇదా నాకంటే పెద్ద ముగ్గు?
ఏమిటమ్మా పొద్దున్నే వచ్చి నా ముగ్గురు వంక పెడుతున్నావు?
నా ముగ్గు కంటే నీ ముగ్గు పెద్దదని నీ తమ్ముడు ఊరంతా డప్పాలు కొట్టేస్తున్నాడమ్మా.
ఈ ఊళ్ళో నాకంటే పెద్ద ముగ్గు ఎవ్వరు వెయ్యలేరమ్మా.
స్వామి, ఒక్క ఫోటో అడిగితే సీఎంనే మార్చేస్తున్నావు, ఏం స్వామి నువ్వు?
పెళ్ళాలు అడిగేదే నూటుకో కోటుకో ఒక కోరిక, అది కూడా తెరచకపోతే మొగుడు.
షార్ట్ రెడీ అమ్మా.
మంచిది.
షార్ట్ రెడీ అయింది.
చాలా మంచిది.
షార్ట్ రెడీ అంటే నువ్వు వెళ్ళాలని అర్థం.
అంటే నాగేశ్వరరావు వచ్చారనమాట. నానా.
హలో, సిటీ పోలీస్ అండి.
అవును చెప్పండి.
సార్, జగదంబ మసీద్ దగ్గర ఉన్న సీసీ క్యామ్ పనిచేస్తుందండి?
పనిచేస్తుంది, చెప్పండి.
సార్, ఆ ఎదురుగా ఉన్న పానీపూరి బండి ఉందో లేదో కొంచెం చూసి చెప్పండి సార్.
ఎందుకు ఏడుస్తున్నారు? ఇప్పుడు ఏమైందని? ఏమో ఏడు పాపండి, ముందా ముసు తీయండమ్మా. ఏమైందని అడుగుతున్నాను.
నా రెండు కళ్ళతో చూసా, దెయ్యం అమాంతం బ్లడ్ ని నాలుగు లాగేసింది స్వామి.
హైదరాబాద్ లో అమీర్పేట తెలుసా? మా బావ అక్కడే ఉంటాడు.
అయితే నన్ను ఏం చేయమంటావు?
6 అడుగుల మనిషి, ఎర్రగా బుర్రగా ఉంటాడు, మంచి చదువు, తెలివైనడు, ఎంఎస్సీ చదువు, సినిమా యాక్టర్ కూడా పనికిరాడు. చూస్తే నువ్వే అంటావులే.
చూడకుండా ఒప్పుకున్నావులే.
అసలు చూడాలే గాని కళ్ళుంటాయి, కళ్ళు ఎంత బాగుంటాయో.
ఏంది ఊక వాళ్ళింటి మొక్కన చూస్తున్నావు?
నీకు ఒక గమ్మతైన ముచ్చట చెప్తా, కొంచెం ఇటెట్రా. పక్కింటామె కొడలు రాత్రి అంతా ఓక్ ఓక్ అని ఒకటే కక్కుడు. తెల్లారు లేచి చూసేటాలకు పచ్చిమిరపకాయల పచ్చడి నాకుతాంది. రాత్రి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు వాళ్ళ ఇంట్లో అందరికీ ఆనందం వెళ్ళి విరిసింది. వాళ్ళ అత్త బుర్ర బుర్ర ఫోన్ చేసి డాక్టర్ రప్పించింది. ఏమైంది డాక్టర్ సార్ అని వాళ్ళ ఇంట్లో అందరూ డాక్టర్ని అడిగారు. ఏం కంగారు పడిన అవసరం లేదమ్మా, అవి ఆల్కహాల్ వాంతులు, ఆల్కహాల్ నే న్యాయం చేస్తది, ఇంకొక 90 తెచ్చి ఇర్రి అని చెప్పిండు.
మరి నీకెందుకు అంత సంభ్రమం అవుతుంది?
ఇద్దరం కలిసి ఒక్క కానే తాగినాం.
నిజానికి ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళు రెట్టింపు సంపాదిస్తున్నట్లు లెక్క ఈ మధ్య బ్రిటన్లో ఓ కోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చారు. వాళ్ళందరికీ నెలకు 75,000 ఇమ్మన్నారు. ఇంట్లో ఉన్నవాడు రెట్టింపు పని చేస్తున్నట్టండి. అందుకేనమ్మా ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళని నేను ధైర్యం కోసం నమస్కారం పెట్టి కోరుతున్నా. ఎవరైనా మిమ్మల్ని not working అంటే ఎలాట్ వర్కింగ్ అని చెప్పండి. Not working ఏంటమ్మా పనికి మాలిన మాట. ఖాళీగా కూర్చున్నారా, ఏ మంచమే పడుకున్నారా? వర్కింగ్ లో ఉన్న వాళ్ళకు ఒక సమయం ఉందండి. ఇల్లాలకి సమయం లేదండి. ఎక్కడ ఆదివారం లేదండి, అమావాస్య లేదండి, అనారోగ్యం వచ్చిన దిక్కు లేదండి. నిజం కాదా ఇది? పక్కా నిజం. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సెలవు ఉందమ్మా, ఆదివారం ఉంది, కొన్ని సెలవులు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. ఇంట్లో పండగ వస్తే రెట్టింపు పని, పిండి వంటలు చేయాలి. మామూలు రోజు అయితే వంట ఉండదు, సరిపోతుంది. పండగ వస్తే ఏం చేసావమ్మా అంటాడు మళ్ళీ. అమ్మాను కూడా మమ్మీ అంటాడు. ఇదో గొడవ. అమ్మ అన్న కూడా తెలిస్తేగా. మరి రెట్టింపు పని చేస్తున్న ఆడవాళ్ళని not working, not working అంటారేమిటండి? ఎలాంటి వర్కింగ్ అంటే మనం పని అంటే మన దృష్టిలో.